టూ వీక్స్ ప్రోగ్రామ్ పదో తేదీ వరకు మనకు యాక్టివిటీస్ అన్నీ.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ప్రజలకి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఆల్రెడీ మనము ఈ హైపర్ టెన్షన్ బీపీకి సంబంధించిన కార్యక్రమాన్ని వన్ మంత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా పోయిన నెల పదవ తేదీన ఈ ఘనంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయింది. ఇది ఈరోజు ఈ నెల పదవ తేదీ వరకు జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమంలో భాగంగా రకరకాల కార్యక్రమాలు ముఖ్యంగా అన్ని ఎన్పిహెచ్లో, అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని చోట్ల కూడా ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా హైపర్ టెన్షన్ వల్ల వచ్చే దుష్ఫలితాలు, తర్వాత వచ్చే కంట్రోల్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ప్రజల ఆహార నియమాలు ఎలా ఉంటాయి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు చెకప్ చేసుకోవడము, ఇవన్నీ కూడాను మన వైద్య ఆరోగ్య తరఫున మన అంగన్వాడీ టీచర్స్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ ప్రతి చోట కూడా అవగాహన ఇస్తున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో కూడా ప్రతి డాక్టర్ విజిట్కి వచ్చినప్పుడు ఆ గ్రామానికి అక్కడ అందరికీ కూడా చెక్ చేసుకుని ఎయిటీన్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా బీపీ చెక్ చేసి ఏదైనా బీపీ ఉన్నట్టయితే మందులు ఖచ్చితంగా నెల నెల మందులు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈ డైట్ అంటే ఫుడ్ ఏదైనా ఆహార అలవాట్లను కూడా మార్చుకోవడానికి వాళ్ళ దైనందిన జీవితంలో ఆబ అలవాట్లు ముఖ్యంగా ముఖ్యంగా చెడులతో అలవాట్లకు దూరంగా ఉండడానికి, అలాగే కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే ఆయిల్స్ కానీ ఫ్యాట్ పదార్థాలు తినకుండా ప్రజలకు అవగాహన కల్పించడము, ఇలా అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ముఖ్యంగా హైపర్ టెన్షన్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా చూసింటారు చాలా గ్రామాల్లో పెరాలసిస్ పేషెంట్స్ ఉండడము, తర్వాత హార్ట్ స్ట్రోక్స్ రావడము, చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అంటే మనం ఒక చాప కింద నీరులాగా బీపీ అనేది చాలా మంది బాగానే ఉంటుంది, అన్ని నాకేమో సిమ్టమ్స్ లేవు, లక్షణాలు లేవు అనుకుంటుంటారు, కానీ బాడీ లోపల బీపీ ఎక్కువ ఉంటుంది. సడన్గా ఒక్కసారి ఆ బీపీ ఎక్కువైన తర్వాత కొలాప్స్ కావడము, ఆ మెదడులో నరాలు చిట్లడము, తద్వారా పెరాలసిస్ రావడము, హార్ట్ స్ట్రోక్ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి బీపీని క్లియర్గా చెక్ చేసుకోవడము, మందులు ఖచ్చితంగా వాడడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మందులు సక్రమంగా వాడడము, డైట్ ఖచ్చితంగా ఫాలో కావడము, ముఖ్యంగా సాల్ట్ తగ్గించి సాల్ట్ రెస్ట్రిక్ట్ డైట్ అంటారు, ఉప్పు తగ్గించడము, ముఖ్యంగా ఈ మిక్చరు, ఊర ఊరగాయలు ఇలాంటివి ఉంటాయి, పికిల్స్ ఇవన్నీ కూడా తినకుండా ఉంటే చాలా వరకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఈ బీపీని అదుపులో ఉంచుకోవాలని, మందు సక్రమంగా వాడాలని ప్రజలకు మరొకసారి ఆ వైద్య ఆరోగ్య శాఖ తరఫున అందరికీ మరొకసారి విన్నవించుకుంటూ సెలవు.